ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం కంచుకోడుగా చెప్పుకునే మా ఉండి నియోజకవర్గంలో కార్యకర్తలందరూ ఆందోళన చెందే పరిస్థితిలో ఉండడం జరిగింది మరి ఏదైతే అధినాయకుడు సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్ అని చెప్పి మొదటి విడతలో మా రామరాజు గారికి సీటు ప్రకటించడం జరిగింది మాకు అందుబాటులో ఉండే మా రామరాజు గారు సీటు ప్రకటించడంతో మా నాయకులందరూ కూడా చాలామంది అందరూ సంతోషాలతో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగడం జరిగింది మరలా ఈ మధ్యన ఈ రెండు మూడు రోజుల నుంచి సీటు మారుస్తారని బయట పొగారులు రావడంతో ఆందోళనలో ఉన్న కార్యకర్తలంతా మరి ఇదే విషయంలో మేము జనాల దగ్గరికి వెళ్ళి ఓట్లు ఉంటే మీ అధినాయకుడు మీ నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాడు మీరు ఇచ్చిన పథకాలని రేపు పొద్దున్న మీరు ఇస్తారంటే మేము ఎలా నమ్ముతా నమ్మాలి అని చెప్పేసి మమ్మల్ని ప్రశ్నించే పరిస్థితుల్లో నియోజకవర్గంలో ప్రజలంతా కూడా ఉన్నారు మరి మాకు అడుగుతుంటే వారికి ఏం సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో మేము వెళ్ళి మా ఎమ్మెల్యే గారిని కూడా అడగడం జరిగింది మాకు ఈ సమస్య ఏంటో పరిష్కరించేదాకా మీరు ఈరోజు మరలా రామరాజు గారికి సీటు ప్రకటించేదాకా మా ఈ నిరాహార దీక్ష కొనసాగిస్తాం మా ప్రాణాలు పోయినా సరే మేము దీనికి సిద్ధపడి అని చెప్పి మా గౌరవాన్ని నిలబెట్టమని మాకు ఉన్ని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే గౌరవం ఉంది ఆ గౌరవాన్ని నిలబెట్టమని చెప్పి మీకు ఈ పత్రిక విలేఖరుల ద్వారా తెలియజేయడం జరుగుతోంది